లోకి చపాతీలోకి చేసుకోండి, చాలా బాగుంటుంది. సొరకాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని నేనైతే ఒక హాఫ్ కేజీ సొరకాయ తీసుకున్నాను. దానికి పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ, మే కావాల్సినంత మన కారం సరిపడేంత కారం కారపొడి, ధనియాల పొడి, చింతపండు రసము, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని పెట్టుకోండి. కొద్దిగా పసుపు, ఉప్పు, మనకు కావాల్సినంత వాటర్, అంటే ఒక టూ గ్లాస్ వాటర్ వేసుకోండి. పెద్ద గ్లాస్తో వాటర్ వేసి మూడు నాలుగు విజిల్ పెట్టండి. తాలింపుకి వచ్చి ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, కరివేపాకు, మెంతులు లేదా మెంతు పొడి ఏదైనా సరే వేసుకొని తాలింపు వేసుకొని మూడు నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత దాంట్లో తాలింపుకు వేసుకోండి. నేనైతే అంత చిక్కబడలేదు అనేసి ఇంకా ఒక విజిల్ వస్తే బాగుంటుందని మళ్ళీ కొద్ది మిరప్పొడి వేసి ధనియాల పొడి వేసి మళ్ళీ ఇంకా ఒక విజిల్ పెట్టాను. అప్పుడు రసం కొద్ది చిక్కబడింది. చపాతీలకి కర్రీలకి బాగుంటుందని చెప్పేసి మీకు ఇష్టమైతే ఒక హాఫ్ స్పూన్ వన్ స్పూన్ బెల్లం వేసుకోండి ఇష్టం ఉన్న వాళ్ళు. కర్రీ ఇది రోటీలలో.